ఓం నమో వెంకటేశాయ. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము కర్కాటక రాశి వారికి కార్తీక మాసంలో నవంబర్ నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాము. ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో శుభ ఫలితాలు బాగా ఉంటాయి. ఈ నెల నవంబర్ నెల పదకొండవ తేదీ నుండి గురువు జన్మరాశిలో ఉచ్చ స్థితికి వస్తాడు. కావున ఈ రాశి వారికి నవంబర్ ఒకటవ తేదీ నుండి మూర్తి రీత్యా మంచి ఫలితాలు ఆయన కలగజేస్తాడు. ఆరోగ్యం బాగా ఉంటుంది. కుటుంబ సమస్యలు కలగవచ్చు. కాబట్టి అది కొంచెం విషయం జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండవాల. పనివారి విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్తగా ఉండడం మంచిది. వాళ్లకు ఎదురు కాకుండా మాట్లాడడం మంచిది. రావాల్సిన బాకీలు కొంచెము నిదానమవుతాయి, అయితే నిదానమైన వస్తాయి. అష్టమరవి కావున లావాదేవీల్లో ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటున్నాయి. సమాజమందు పేరు ప్రతిష్టలు ఉంటాయి. మీరు ముఖ్యంగా రోజు సూర్యుని నమస్కారం చేసుకోవడము, సూర్యుని ప్రార్థించడము, ఈశ్వరునికి ప్రదక్షిణాలు చేయడము, రుద్రాభిషేకము, ఇటువంటి పూజా కార్యక్రమాలు చేయడము ఈశ్వరునికి, ఆదివారాలు గోధుమలు బుద్ధులు దానమిస్తే ఈ రాశి వారికి మరింత శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటున్నాయి. ఓం స్వస్తి.